Hindu Dharmam Telugu channel వీక్షిస్తున్న అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో మన కుంభరాశి వారి వార ఫలాలు ఎలా ఉన్నాయనేది మనం చూడబోతున్నాము. డిసెంబర్ 11 నుంచి డిసెంబర్ 17 వరకు వీరికి ఎలా ఉండబోతుంది, ఎలా అనేది మొత్తం వివరంగా చూడబోతున్నాము. ముఖ్యంగా వీళ్ళకి కొన్ని విషయాల్లో భయంకరమైన చెడు అనేది జరగబోతుంది, అది ఏంటో చూద్దాం. అలాగే కొన్ని మంచి విషయాలు అనేవి కూడా వీళ్ళకి జరగబోతున్నాయి, అవి కూడా చూద్దాము. ఇంకా కుంభరాశి వారికి ఈ వారంలో సన్నిహితుల సాయంతో కొన్ని వ్యవహారాలు అనేవి కూడా వీళ్ళు పూర్తి చేస్తారు. వీళ్ళకున్న పర్సనల్ ఏదైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, ఇష్యూస్ ఉన్నా సరే సన్నిహితుల సాయంతో అవి ఖచ్చితంగా పూర్తి అనేది కూడా చేస్తారు. అలాగే సంఘంలో పేరు ప్రతిష్టలకు లోటు అనేది కూడా ఉండదు. మీకు సమాజంలో మీరు ఒక మంచి పొజిషన్లో ఉన్నట్టయితే మాత్రం మళ్ళీ మీ పేరు ప్రతిష్టలు అనేవి ఈ వారంలో మారు మోగిపోతుంటాయండి మీ పేరు. అలాగే చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలు అనేది కూడా పాల్గొంటారు. ఇది ఎవరికైనా ఒక ఆశ అండి, చిన్ననాటి మిత్రులతో మంచిగా టైం అనేది స్పెండ్ చేయాలనేది కోరుకుంటారు కదా. వాళ్ళకి ఈ యొక్క వారంలో వాళ్ళ విందు వినోద కార్యక్రమాలు అనేవి చిన్ననాటి మిత్రులతో అనేది కూడా చేస్తారు. శ్రీ దుర్గాదేవి జ్యోతిషాలయం మీకు పెళ్లి, ప్రేమ, సంతానం, ఆరోగ్యం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీ యొక్క గురువు గారి నెంబర్కి మీరు ఫోన్ చేసి మీ పరిష్కారం అనేది చేసుకోవచ్చు. అలాగే లంకె బిందెల గురించి కూడా మీరు ఫోన్ చేయొచ్చు. అలాగే తెలివితో కొన్ని వివాదాల నుంచి అనేది కూడా మీరు గట్టెక్కుతారు. ఇది కూడా మంచి విషయం చెప్పుకోవచ్చు. అలాగే విద్యార్థుల్లో ఆశలు అనేవి ఫలిస్తాయి. విద్యార్థులు కొంతమంది ఎగ్జామ్స్లో పాస్ అవుతాం, ఫెయిల్ అవుతాం అనేది ఒకటికి రెండు సార్లు ఇబ్బంది పడుతూ, బాధపడుతూ, టెన్షన్ అనేవి పడుతుంటారు. మీరు ఈ వారంలో మీరు ఏదైనా ఎగ్జామ్స్ రాస్తే మాత్రం ఖచ్చితంగా మీరు దాంట్లో మంచి మార్కులతో అనేది కూడా పాస్ అవ్వడం అనేది కూడా జరుగుతుంది. అలాగే గృహమున శుభకార్యాలు అనేది కూడా నిర్వహిస్తారు. మీ ఇంట్లో మంచి శుభకార్యాలు అనేవి ఈ వారంలో మీరు చేయబోతున్నారు. సంతోషకరమైన విషయం చెప్పుకోవచ్చు. అలాగే పలుకుబడి కలిగిన వ్యక్తుల పరిచయం అనేది కూడా పెరుగుతుంటది. మీరుండే సమాజంలో లేదంటే మీరుండే ఏరియాలో కావచ్చు, ఒక మంచి పర్సన్స్తో, పెద్ద వ్యక్తులతో మీకు పరిచయాలు అనేవి కలగబోతున్నాయి. కుంభరాశి వారు వీళ్ళదే అదృష్టం అని చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఏదైనా వ్యాపారాలు చేస్తున్నా అవి క్రమంగా లాభాల బాట అనేవి కూడా పడుతుంటాయండి. మీరు కుంభరాశి వారు ఏదైనా వ్యాపారాలు ఏమి చేస్తున్నా సరే ఖచ్చితంగా మీరు లాభాల బాట అంటే ఒక మంచి లాభాలు అనేవి ఈ వారంలో అనేది కూడా మీరు చూడబోతున్నారు. అలాగే ఉద్యోగం ఎవరైనా చేస్తున్నట్టయితే కుంభరాశి వారు ఈ వీడియో చూస్తున్నట్టయితే మాత్రం మీకు ఒక మంచి విషయం అండి. మీరు చేసే ఉద్యోగాలలో మీరు ఆశించిన మార్పులు అనేవి జరగబోతున్నాయి. అంటే ఇప్పుడు మీరు ఎప్పటి నుంచో ఉద్యోగం చేస్తుంటారు, శాలరీ పెరగట్లేదు, పెరిగితే బాగుంటుందని మీరు చాలామంది కోరుకుంటారు. అలాంటి వారికి ఈ నెలలో మీరు ఒక శుభకార్యం అనేది కూడా మీ పైన అధికారుల నుంచి అనేది వినబోతున్నారు. మీరు అనుకున్న మార్పులు అనేవి ఖచ్చితంగా ఉద్యోగపరంగా మీకు జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే అన్ని రంగాల వారికి ఒత్తిడులు అనేవి కూడా తొలగుతుంటాయి. చాలామంది అనేక రకాలుగా పనులు అనేవి చేస్తుంటారు కదండి కుంభరాశి వారు. మీరు అనేది మీకున్న ప్రెషర్ అనేది చాలా వరకు అనేది ఈ వారంలో అనేది కూడా తగ్గపోతుంది. మీరు ఆ విషయాల్లో టెన్షన్ పడాల్సిన అవసరం అనేది కూడా ఏముండదు. ఇప్పటి వరకు మీకు మంచి విషయాలు అనేది చెప్పాను. మరి ఇప్పటి నుంచి మీకు కొన్ని చెడు విషయాలు జరుగుతాయని స్టార్టింగ్లో చెప్పాను కదా. అంటే మీకు జరిగే అనర్థాలు ఏంటనేది మనం చూడబోతున్నాము. మీరు ఈ చివరి వారంలో వృధా ప్రయాణాలు అనేవి చేస్తుంటారు. మీరు ఇది గమనించాలి. కుంభరాశి వారు ఈ యొక్క చివరి వారంలో వృధా ప్రయాణాలు అనేవి చేసి డబ్బు అనేది కొంతవరకు అనేది ఖర్చు పెట్టుకుంటారు. అలాగే ధనపరకంగా ఇబ్బందులు అనేవి తప్పవు. ఈ వారంలోనే మీకు ధనపరకంగా, డబ్బుల పరకంగా మీకు ఇబ్బందులు అనేవి అలాగే ఉంటాయి. అలాగే ఆరోగ్య విషయాలలో అశ్రద్ధ చేయడం మంచిది అనేది కాదు. మీకు ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా, లేదంటే ఆరోగ్యం పరకంగా మీరు ఇబ్బందులు పడుతున్నా, మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు డాక్టర్లను సంప్రదించండి. ఆరోగ్యపరకంగా మీకు ఇబ్బందులు అనేవి కలగబోతున్నాయి. అలాగే మీకు మీ యొక్క బంధువులతో గొడవలు అనేవి జరగబోతున్నాయి. ఇదంతా గమనించాలి. ఈ వారంలో మీ బంధువుల సైడ్ నుంచి మీకు కొంతవరకు ముప్పు అనేది కూడా ఉంది. మీతో కొన్ని ఇబ్బందులు, వాళ్ళు మీతో గొడవ పెట్టిన అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు కూడా అది గమనించుకోవాలి. ఇది మిత్రులారా, మనకి వీళ్ళకి ఈ కుంభరాశి వారికి మీకు అనేది కూడా ఈ విధంగా కొంతవరకు మంచి విషయాలు అనేవి జరగబోతున్నాయి. అలాగే చెడు విషయాలు అనేవి కూడా జరగబోతున్నాయి. వారంలో ఇలాగ అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి, అనుకూలం లేని పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ విధంగా అయితే ఉంది. అలాగే ఇందాక నేను చెప్పినట్టు మీకు పెళ్లి, ప్రేమ, సంతానం, ఆరోగ్యం, అలాగే మన లంకె బిందెల గురించి కానీ ఇంకెలాంటి సమస్యలున్నా, లేదంటే పెళ్లి కాకుండా ఇబ్బందులు పడుతున్న సంతానం గురించి అయినా ఎలాంటి సమస్యలున్నా, లేదంటే మీరు రాసింటే మీరు తెలుసుకోవాలనుకున్నా సరే ఈ యొక్క నెంబర్కి ఫోన్ చేసి మీరు ఎప్పుడైనా సరే ఫోన్ చేసి మీరు మీకు ఎలాంటి సమస్యలున్నా, లేదంటే ఎలాంటి డౌట్లు ఉన్నా సరే ఈ నెంబర్కి ఫోన్ చేసి మీరు అదనేది పరిష్కారం అనేది తెలుసుకోవచ్చు. ఇది విషయం మిత్రులారా. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే.